కొట్టు కొట్టు ఎత్తి.
ఈరోజు మనం ఓపెన్ చేసిన ఆర్ఓ సిస్టమ్ ఈ మోడలే అండి. కంపెనీ పేరు వచ్చి డాక్టర్ ఆక్వాబెస్ట్, మోడల్ నేమ్ వచ్చి ఇన్స్టెంట్ ప్లస్. వాటర్ ప్యూరిఫైర్కి తగ్గట్టుగానే పేరు కూడా డిజైన్ చేయడం జరిగింది. ప్లస్ ఈ మోడల్లో మనకి టూ వేరియేషన్స్ అవైలబుల్ ఉంటుంది, white and black combination, black copper combination. So దీంట్లో మనం ఇంతకుముందు అనుకున్న విధంగా ఆల్ ఫీచర్స్ ఉన్నాయి. హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంది, నార్మల్ వాటర్ ఫెసిలిటీ ఉంది, కోల్డ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. ప్లస్ దీంట్లో ట్యాప్ పరంగానే కాకుండా టచ్ పరంగా కూడా మనకి hot water, cooling water, fruits and vegetables ozonizer, detoxifying, అవే కాకుండా మనకి ట్యాంక్ ఫుల్ అయితే ట్యాంక్ ఫుల్ అని చూపిస్తుంది, ప్యూరిఫికేషన్ చేసేటప్పుడు ఇండికేషన్ చూపిస్తుంది. మెయిన్లీ బెనిఫిట్ ఏంటంటే మనకి ఆటో టీడీఎస్ కంట్రోల్. మనం ఎంత టీడీఎస్ సెట్ చేసుకోవాలో అంత టీడీఎస్ మన హెల్త్ పరంగా మనమే డిజైన్ చేసుకొని దీన్ని అమర్చుకోవచ్చు. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి హెల్త్ పరంగా. ప్లస్ ఇది అందరూ చాలా ఎక్కువ కాస్ట్ అనుకుంటున్నారేమో, కాదు, కేవలం 40,000 రూపాయలు మాత్రమే. ప్రజెంట్ కంపెనీ లాంచింగ్ ఆఫరు 30% discount కూడా పెట్టింది. సో మనకి 28,000 రూపాయలకి ఇప్పుడు అందుబాటులో ఉంది. ఈ ఆఫరు ఈ మంత్ ఎండింగ్ వరకు రన్నింగ్ అవుతుంది. నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ జనరల్ రేటుకి వచ్చేస్తుంది. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని. నా పేరు సుధీరు, డాక్టర్ ఆక్వాబెస్ట్ కంపెనీ ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ని. భారతదేశ ప్రజలందరికీ ముందుగా గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశ ప్రజలందరికీ ఒక శుభదినం. ఎందుకంటే డాక్టర్ ఆక్వాబెస్ట్ కంపెనీ ఈరోజు all in one system, all in one RO సిస్టమ్ని లాంచ్ చేస్తుంది. ఇప్పటివరకు భారతదేశంలో ఏ కంపెనీ కూడా ఇటువంటి ఫీచర్స్ ఉన్న సిస్టాన్ని ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇదే మొట్టమొదటిసారిగా డాక్టర్ ఆక్వాబెస్ట్ కంపెనీ రిలీజ్ చేస్తుంది. దీంట్లో లేని ఫీచర్ అనేది లేదు. భారతదేశ ప్రజలకు అనుగుణంగా ఏ విధంగా డిజైన్ చేయాలో ఆ విధంగా డిజైన్ చేసింది. దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. Hot water, cold water, normal purified water, fruits and vegetables ozonizer, plus main ముఖ్యంగా ఈరోజు భారతదేశ ప్రజలందరూ ఇబ్బంది పడేది లో టీడీఎస్ వాటర్ తాగడం అనేది చాలా దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. సో దానికి రెక్టిఫికేషన్గా ఈరోజు doctor Aquabest company auto TDS control సిస్టాన్ని తీసుకొచ్చింది. అంటే ఈ సిస్టంలో మనకి ఎంత టీడీఎస్ కావాలో అంత టీడీఎస్ని మనమే కంట్రోల్ చేసుకోవచ్చు. మనకి ఏ విధంగా టేస్ట్ కావాలి, ఏ విధంగా హెల్త్ కాన్షియస్లో వాటర్ కావాలో ఆ విధంగా మనమే డిజైన్ చేసుకునేటట్టు కంపెనీ తీసుకొచ్చింది. సో ఇది దీని పరంగా భారతదేశ ప్రజలందరికీ ఇది శుభదినమనే మనం అనుకోవాలి. సో ప్రజలందరూ కూడా ఈ వాటర్ ప్యూరిఫైయర్ వల్ల ఉపయోగం తెలుసుకొని అందరూ దీన్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.